ముద్దపప్పు.
బండి కావాలంటే ముందర ఉండరు, లేదంటే మళ్ళీ తీసుకోవాలి. ఒకటి ముందర నిల్చోవాలి అందరూ, ఒక లైన్ నిల్చోరు. ఇట్లా ముగ్గురు ముగ్గురు
చేసినా కానీ మీరు.
నమస్తే. ముద్దపప్పు.
బండి కావాలంటే ముందర ఉండరు, లేదంటే మళ్ళీ తీసుకోవాలి. ఒకటి ముందర నిల్చోవాలి అందరూ, ఒక లైన్ నిల్చోరు. ఇట్లా ముగ్గురు ముగ్గురు
నమస్తే.
బాబు ఏం చదువుకుంటారు మీరంతా? మీ వయసు ఎంత? 18 సంవత్సరాల పైన ఎవరన్నా మరి లైసెన్స్ తీసుకున్నారా? మరి లైసెన్స్ లేకుండా నడపకూడదు కదా. ఎవరన్నా మైనర్ లైసెన్స్ లేకుండా వెహికల్ నడిపితే మీ మీద కేసు అవుతుంది. ఏమైనా యాక్సిడెంట్లు అయితే మీ బండి, మీరు నడిపే బండి ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ మీద కేసు అవుతుంది, తల్లిదండ్రుల మీద కూడా కేసు అవుతుంది. తెలుసా మీకు ఈ విషయం? ఎవరు బండి నడపకూడదు కదా అట్లా. ఇక్కడ మీరందరూ ఏం చేస్తారు? అందరు కూడా కాలేజీలకు బైక్ పట్టుకొని పోయి రోడ్డు పైన ఇబ్బంది అవుతుంది. ఇది ఫస్ట్ టైం కాబట్టి మీ అందరికి తెలియదు కాబట్టి ఈసారి ఫస్ట్ టైం వార్నింగ్గా పంపిస్తున్నాం. అందుకే మీ అమ్మ నాన్నలు అందరూ పిలిపించేసాం. ఇంకొకసారి రిపీట్ అయినట్టుంటే ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. కేసులు లేదు. కేసు అయితే ఏమవుతుంది? భవిష్యత్తు నాశనం అవుతుందా కదా, ఇబ్బంది కదా. ఏమైనా గవర్నమెంట్ ఉద్యోగం వస్తుందా? ఏ ఉద్యోగం కూడా రాదు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ప్రైవేట్ సెక్యూరిటీ జాబ్ కావాలన్నా కూడా పోలీస్ ఎల్ఓ సర్టిఫికేట్ అడుగుతారు. కేసులు లేవని కేసులు అయినాయి అనుకో అనవసరంగా జీవితం ఖరాబ్ చేసుకోకూడదు. నెక్స్ట్ టైం ఎవరు కూడా మైనర్లు బండి నడపకూడదు. మీరు కూడా మీ పిల్లలకు ఎవరన్నా డైలీ 2-3 యాక్సిడెంట్లు అవుతుంది.
జరుగుతాం జరుగు.
ఈరోజు మా JAGTIAL ఎస్పీ గారు శ్రీ ఐపీఎస్ అశోక్ కుమార్ గారి సూచనల మేరకు, అదేవిధంగా మా డిఎస్పీ గారి సూచనల మేరకు జగిత్యాల పట్టణంలో మరియు మా ట్రాఫిక్ ఎస్ఐ గారితో కలిపి మేము ఎవరైతే మైనర్లు బైకులు నడుపుతున్నారో వాళ్ళ మీద ఒక స్పెషల్ డ్రైవ్ చేపట్టడం జరిగింది. అందులో భాగంగా సుమారుగా ఒక 50 వెహికల్ పట్టుకోవడం జరిగింది. వారిని వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా పట్టణంలో గల ప్రజలందరూ దీనిని గమనించాలి. ఎవరైతే మైనర్ పిల్లల్ని కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళకు వాహనాలు ఇవ్వకండి. లైసెన్స్ లేకుండా మైనర్లు వాహనాలు నడపడం నేరం. ఎవరైనా సరే మేజర్ 18 సంవత్సరాలు నిండిన తర్వాత లైసెన్స్ తీసుకున్న తర్వాత మాత్రమే వాహనాలు నడపాలి. ఇక ముందు ఎవరైనా ఈ విధంగా నడిపినట్లయితే మన వాహనం నడిపిన వ్యక్తితో పాటు వాళ్ళ తల్లిదండ్రులపై పిలిచి వాళ్ళకు కూడా కేసులు నమోదు చేయబడతాయి. ఎవరు కూడా లైసెన్స్ లేకుండా వేరే ఒక వారికి వెహికల్ ఇవ్వద్దు. అలా రైడ్ చేసినట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయి. ఇది ప్రజలందరూ కూడా గమనించాలి. దీనికి అందరూ సహకరించాలని కోరుచున్నాము.